ఎమ్మిగనూరు టౌన్లో లెదర్ సొసైటీ షేర్ హోల్డర్లు చేస్తున్న రిలే నిరాహార దీక్షకు మద్దతు వెల్లువవుతుంది. పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ అనుబంధ బహుజన రైతు కూలీ సంఘం 7వ రోజు దీక్షా శిబిరాన్ని సందర్శించి సంఘీభావం తెలిపింది. వ్యవస్థాపక అధ్యక్షుడు సింగనేటి నరసన్న, నియోజకవర్గ అధ్యక్షులు గంజిల్ల శాంసోన్ కలిసి దీక్షలో ఉన్న వారికి పూలమాలలు వేసి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎప్పుడో నిరుపేద చర్మకారులు కలిసి 1959లో లెదర్ సొసైటీని స్థాపించారని గుర్తు చేశారు. తమ కష్టంతో పాటు 4 ఎకరాలకు పైగా భూమి సంపాదించి చర్మ పరిశ్రమ అభివృద్ధికి అవసరమైన యంత్రాలు, మౌలిక వసతులు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కాలక్రమంలో 191 మంది షేర్ హోల్డర్లుగా సొసైటీ ఎదిగిందని చెప్పారు.
మరి కబ్జా చేశారు కొంతమంది బడాబాబులు. అలాగనే మరి ఈ లెదర్ సొసైటీలో దాదాపుగా 1988 సంవత్సరంలో 191 మంది ఆ లెదర్ సొసైటీలో పనిచేయడం జరిగింది. మరి షేర్ హోల్డర్గా కూడా వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళను కూడా బడాబాబులు ఆ షేర్ హోల్డర్ నుంచి కూడా వాళ్ళని బయటికి తరిమేసి మరి అక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్ కూడా మరి తప్పుగా చిత్రీకరించుకొని బడాబాబులు అగ్రవర్ణాలు ఆ లెదర్ సొసైటీలో భాగస్వాములై వారిని తొక్కి రోడ్ల మీద వాడేయడం జరిగింది. కాబట్టి మరి ఎవరైతే ఈ లెదర్ సొసైటీలో మరి తోళ్ల పరిశ్రమలో మాదిగ సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు చెప్పులు కుట్టుకొని, బ్యాగులు తయారు చేసుకొని, బెల్ట్ తయారు చేసుకొని బతుకుతున్నటువంటి ఈ సామాజిక వర్గము కడుపు కొట్టడం ఇది చాలా దుర్మార్గము. అయితే 1988లో 191 మంది షేర్ హోల్డర్లు మరి అభివృద్ధి చేసిన సందర్భంలో మరి రాను రాను మరి ప్రపంచవ్యాప్తంగా కూడా భారతదేశంలో యంత్రాంగం ద్వారా చేస్తున్నటువంటి తోళ్ల సామాజిక పరిశ్రమలు, తోళ్ల పరిశ్రమను కూడా మరి యంత్రాలతో చేయడం వలన కొంతమంది ఈ మాదిగ సామాజిక వర్గం తోళ్ల మీద ఆధారపడేటువంటి జీవనోపాధి నుండి కలిగిన వారికి కడుపు కొట్టడం జరిగింది. అందులో భాగంగానే మరి తోళ్ల పరిశ్రమలో ఉన్నటువంటి షేర్ హోల్డర్లు డిస్టర్బ్ కావడం వల్ల కొంతమంది బడాబాబులు మరి డాక్యుమెంట్ తయారు చేసుకొని వాళ్ళ కడుపు కొట్టడం జరిగింది. కాబట్టి వీళ్ళ పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని వీరికి న్యాయం చేయవలసిందిగా మా పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీలో అనుబంధ సంఘమైనటువంటి రైతు కూలీ సంఘం ద్వారా ఈరోజు డిమాండ్ చేస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ రీలే నిరాహార దీక్షకు ప్రజా సంఘాలు కానీ, బహుజన సంఘాలు కానీ, కుల సంఘాలు కూడా వారి మద్దతు తెలియజేసి ఈ ఉద్యమాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి మరి ఎవరైతే అక్రమాలకు పాల్పడారో వారి పైన చట్టపరమైన చర్యలు తీసుకొని మరి శిక్షించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు నరసన్న, పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు.